దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. The fourth dimension volume one. విజయవంతమైన విశ్వాస జీవితమునకు మరెన్నో రహస్యములు. డాక్టర్ పాల్ యాంగిచో. నాలుగవ కోణము మొదటి భాగము. పొదుగుట విశ్వాసపు విధి. నీ స్వకీయ విశ్వాసం ద్వారా మాత్రమే దేవుడు ఎల్లప్పుడూ తన మహత్కార్యములను జరిగిస్తూ ఉంటాడు. నీలో విశ్వాసం ఉన్నదనుట నగ్న సత్యం. ఏలయనగా దేవుడు పరిమాణమును బట్టి ప్రతి ఒక్కరికి విశ్వాసమును అనుగ్రహించెనని బైబిల్ చెప్తుంది. నీకు గ్రాహ్యమైనా లేకపోయినా నీలో విశ్వాసమున్నది. ఆ విశ్వాసాన్ని గ్రహించాలని నీవు ప్రయత్నించవచ్చు. కానీ నీకు విశ్వాసం అవసరమైనప్పుడు ఆ విశ్వాసం నీలోనే ఉంది. నీకు రెండు చేతులు భుజముల నుండి వ్రేలాడుచున్నవా లేదా అని తడిమి చూడనక్కర్లేదు. అవి అక్కడ ఉన్నాయని నాకు తెలుసు. అయితే నీలో ఉన్న విశ్వాసం క్రియ చేసి నీలో నివసించే పరలోకపు తండ్రితో సంబంధం ఏర్పాటు చేయడానికి కొన్ని మార్గాలున్నాయి. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం అని బైబిల్ చెప్తుంది. ఈ నిజస్వరూపం సంపూర్తిగాను ప్రభావవంతముగాను ఉపయోగపడక ముందు పొదగబడే అభివృద్ధి స్థితి ఉంది. నా విశ్వాసం ఉపయోగపడాలి అంటే అవసరమైన అంశాలేమిటి? అవి ఇప్పుడు నీవు నన్ను ప్రశ్నించవచ్చు. ఈ పొదిగే పద్ధతికి నాలుగు మూలాంశాలున్నాయి. ప్రతి వస్తువును స్పష్టముగా దృష్టించుట. నీ విశ్వాసం ప్రయోగాత్మకం కావాలి అంటే నీవు ఆ వస్తువును స్పష్టంగా దృష్టించగలిగి ఉండాలి. విశ్వాసమున అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. నీ గురి మీద నిశ్చయమైన ఆలోచన లేనిచో నీ ప్రార్థనలకు జవాబునిచ్చే ఆయన్ను నీవు తాకలేవు. నీ విశ్వాస గమ్యము రూఢిగా అనుమానం లేనిదై ఉండాలి. ఈ పాఠం నేను నేర్చుకోవటం బహు వింతగా సంభవించింది. నా సేవ ప్రారంభంలో నేను కడు శోచనీయమైన పేదరికంలో ఉన్నాను. నాకు ఎటువంటి వస్తువులు లేవు. అప్పట్లో నేను అవివాహితుణ్ణి. ఒక చిన్న గదిలో ఉంటూ ఉండేవాణ్ణి. నాకు బల్లగాని, కుర్చీ గాని, మంచం గాని, పడక గాని ఏమీ లేవు. నేల మీదే భోజనం, పడక, చదువు జరుగుతుండేవి. అయితే ఆత్మల రక్షణార్థం ప్రతిరోజు చాలా మైళ్ళు నడుస్తూ ఉండేవాడిని. ఒకరోజు బైబిల్ చదువుతుండగా దేవుని వాగ్దానాలు నన్నెంతో ఆకర్షించాయి. యేసు విశ్వసించి ఆయన నామంలో ప్రార్థించినచో నాకు అన్నీ లభించునని బైబిల్ చెప్తుంది. నేను దేవుని కుమారుడనని, రాజాది రాజు పుత్రుడనని, ఆయన ప్రభువులకు ప్రభు అని చెప్తుంది. అందుచేత ఒకరోజు నేను ఇలా అన్నాను, తండ్రి రాజాది రాజు ప్రభువుల బిడ్డనైన నేను బల్ల, కుర్చీ, మంచం లేకుండా ఎందుకు జీవించాలి? రోజుకు మైళ్ళ కొలది ఎందుకు నడవాలి? ఒక మామూలు బల్ల, కూర్చోవడానికి కుర్చీ, ఇండ్లు దర్శించడానికి ఒక మామూలు సైకిల్ అయినా నాకు కావాలి. వాక్య ప్రకారం ఇట్టి వస్తువులు కూడా ప్రభువు వద్ద అడగవచ్చు అనుకున్నాను. నేను మోకరించి, తండ్రి, ఇదిగో నేను ఇప్పుడు ప్రార్థిస్తున్నాను, నాకు ఒక బల్ల, కుర్చీ, సైకిలు పంపించండి అంటూ ప్రార్థించాను. నేను ప్రభువును నమ్మి ఆయనను స్తుతించాను. ఆ క్షణం నుండి నేను ప్రార్థించిన ప్రతి వస్తువు నాకు ఎప్పుడు లభిస్తుందా అని ఎదురుచూడటం మొదలుపెట్టాను. ఒక నెల గడిచింది, జవాబు లేదు. తరువాత రెండవ నెల మూడు, నాలుగు, ఐదు, ఆరు నేను కనిపెడుతూనే ఉన్నాను, కానీ ఏమీ జరగలేదు. ఒకరోజు బాగా వర్షం వస్తుంది. ఆ దినం సాయంత్రం వరకు నాకు ఆహారం ఏమీ లేదు. చాలా నిరాశ నిస్పృహలతో ఇలా మొరపెట్టడం ప్రారంభించాను. ప్రభువా, చాలా నెలల క్రితం నాకు ఒక బల్ల, కుర్చీ, సైకిలు ఇవ్వమని అడిగాను. అవి నీవు నాకు అనుగ్రహించలేదు. ఈ మురికివాడలో ఉన్న పేద ప్రజలకు సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. నేను విశ్వాసాన్ని ఆచరణలో పెట్టలేనప్పుడు వారిని విశ్వాసం కలిగి ఉండండి అని ఎలా అడగగలను? రొట్టె వలన మాత్రం కాదు గాని ఆయన యందు విశ్వసించి వాక్య ప్రకారం జీవించాలని ఎలా చెప్పగలను? నా తండ్రి, నేను చాలా నిరాశతో ఉన్నాను. నాకేమీ అర్థం అవడం లేదు. కానీ దైవ వాక్యం కాదనలేను. వాక్యం నిత్యం నిలుచును. మీరు నాకు ప్రత్యుత్తరం ఇస్తారని తెలుసు, కానీ ఎప్పుడు ఎలా అనేది తెలియడం లేదు. నేను చనిపోయాక నా ప్రార్థనకు జవాబునిస్తే దాని వలన ఫలితం ఏమిటి? మీరు నా ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వదలచినచో దయచేసి త్వరగా ఇవ్వండి. అప్పుడు నేను కూర్చుని దుఃఖించటం ప్రారంభించాను. అకస్మాత్తుగా ఏదో ప్రశాంతి, నెమ్మది నా ఆత్మలో చోటు చేసుకుంది. నాకు ఎప్పుడైనా అట్టి భావం కలిగితే అది దైవ సన్నిధికి గుర్తు. అప్పుడు ఆయన మాటల కోసం కనిపెడతాను. ఆ నిశ్చలమైన మెల్లని స్వరం నా ఆత్మలో ప్రవేశించింది. నా కుమారుడా, నీ ప్రార్థన చాలా కాలం క్రితమే నేను విన్నాను అని పరిశుద్ధాత్ముడు అన్నారు. అయితే నా బల్ల, కుర్చీ, సైకిల్ ఏవి? వెంటనే అడిగేశాను. నీతోనూ నా బిడ్డలందరితోనూ నాకు వచ్చే కష్టం అదే. ప్రతి విన్నపం నెరవేరాలని అడుగుతూ ఉంటారు, కానీ వారు అడిగేది స్పష్టంగా వివరించరు. కాబట్టి నేను జవాబు ఇవ్వలేకపోతున్నాను. అనేక రకముల బల్లలు, కుర్చీలు, సైకిళ్ళు ఉన్నవని నీకు తెలియదా? అయితే నీకు కేవలం ఒక బల్ల, కుర్చీ, సైకిల్ అడిగావు. ఏ విధమైన బల్ల, కుర్చీ, సైకిలు కావాలో నాకు చెప్పలేదు అన్నారు పరిశుద్ధాత్మ. ఈ సంఘటన నా జీవితాన్ని ఒక మలుపు త్రిప్పింది. బైబిల్ కళాశాలలో ఏ ఉపాధ్యాయుడు ఈ పద్ధతిలో నాకు ఉపదేశించలేదు. నేను పొరపడ్డాను. అప్పుడు నాకు కనువిప్పు కలిగింది. నేను ఇలా అన్నాను, ప్రభువా, స్పష్టమైన మాటలతో నేను ప్రార్థించాలని మీరు కోరుతున్నారు. అప్పుడు ప్రభు హెబ్రీ పదకొండవ అధ్యాయానికి నడిపించారు. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. నిజస్వరూపము అంటే స్పష్టమైన విషయాలు. నేను మరలా మోకాలుని, తండ్రి, నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకుని గొప్ప అపరాధం చేశాను. నా గత ప్రార్థనలన్నీ తుడిచేస్తున్నాను. ఇదిగో మరలా ప్రార్థిస్తున్నాను అన్నారు. అప్పుడు నాకు ఎటువంటి బల్ల కావాలో చెప్పాను. ఫిలిప్పీ దేశంలో దేవదారు మ్రానుతో చేయబడాలి.
ఇనుముతో చేయబడిన మేలిమి రకమైన కుర్చీ కావాలి. దానిలో నేను కూర్చున్నప్పుడు ఒక గొప్ప వ్యక్తిలా ఎక్కడికైనా త్రోసుకు వెళ్ళడానికి వీలుగా ఉండాలి. ఇక సైకిల్ విషయం కొరియా, జపాన్, ఫార్మసీస్, జర్మనీ అనే వివిధ రకముల సైకిళ్లున్నాయి. కాబట్టి సైకిల్ విషయం చాలాసేపు ఆలోచించాను. ఆ రోజుల్లో కొరియాలోనూ జపాన్లోనూ తయారు చేయబడిన సైకిళ్ళు చాలా వింతగా ఉండేవి. మంచిది, గట్టిది, మన్నికైన సైకిల్ నాకు కావాలి. అమెరికాలో చేయబడిన యంత్ర సా యంత్ర సామాగ్రి ఉత్తమమైనది కాబట్టి తండ్రి, గేరులు ప్రక్కన ఉండి వేగాన్ని అదుపులో ఉంచుకోగలిగిన అమెరికాలో తయారైన సైకిల్ కావాలి అన్నాను. నేను ఎంత స్పష్టంగా చెప్పాను అంటే దేవుడు వాటిని ఇచ్చేటప్పుడు ఏ పొరపాటు జరగటానికి వీల్లేదు. విశ్వాసం నా హృదయంలో నుండి పొంగి పొర్లుచున్నట్లు అనిపించింది. ప్రభువులో ఆనందిస్తూ ఆ రాత్రి ఒక పసిబిడ్డలా నిద్రించాను. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచాను. ఆ దినపు ప్రార్థనా కూటమికి సిద్ధపడదామంటే నా మనసంతా ఖాళీగా తోచింది. ఆ రాత్రి లోకంలోని విశ్వాసం అంతా నా దగ్గరే ఉంది. నేను నిద్రించాక నన్ను విడిచి అది రెక్కలు కట్టుకుని ఎగిరిపోయింది. నా హృదయంలో ఏ భావం లేదు. తండ్రి, నా పరిస్థితి ఎంతో దయనీయంగా ఉంది. విశ్వాసం కలిగి ఉండటం ఒక ఎత్తు, కానీ మీ జవాబును అందుకునే వరకు దానిని కాపాడుకోవటం మరో ఎత్తు అన్నాను. క్రైస్తవులందరూ బాధపడే విషయం ఇదే. ఎవరెవరినో పిలుస్త పిలిపిస్తారు. అతడు వారి మధ్య పరిచర్య చేసినప్పుడు విశ్వాసంతో నిండిపోతారు. అయితే గృహానికి చేరేటప్పటికీ అంతా పోతుంది. వారి విశ్వాసం రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది. ఆ ఉదయం నేను బైబిల్ చదివి మాట్లాడబోయే అంశం కోసం చూస్తుండగా నా కన్నులు రోమీయులకు నాలుగు పదిహేడు మీద పడ్డాయి. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచేవాడునైన దేవుని ఎదుట మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. నా హృదయం ఆ వాక్యానికి హత్తుకుపోయింది. ఆ వాక్యం నా హృదయాన్ని మండించింది. నాలో నేను ఇలా అనుకున్నాను, నాకున్నట్లుగానే పిలుస్తాను. విశ్వాసాన్ని కాపాడుకోవటం ఎలాగా అనే దానికి జవాబు దొరికింది. నా సంఘం గుడారంలో కూడుకుంటూ ఉండేది. అక్కడికి పరిగెత్తాను. అప్పటికే సంఘం చేరి ప్రార్థిస్తుంది. కొన్ని పాటలు పాడాక ప్రసంగం మొదలుపెట్టాను. సందేశం ముగించాక, స్నేహితుల్లారా, దేవుని దీవెన వలన ఫిలిప్పీ దేవదారుతో తయారు చేయబడిన ఒక బల్ల, అంచుల్లో రోలర్లు ఉండి ఇనుముతో తయారు చేయబడిన అందమైన కుర్చీ, ప్రక్కలో గేరులు బిగించబడి అమెరికాలో తయారు చేయబడిన సైకిలు పొందాను. దేవునికి స్తోత్రం. ఇవన్నీ నాకు అనుగ్రహించబడ్డాయి అన్నాను. జనులకు ఆశ్చర్యంతో నోటిమాట లేదు. నేను ఎంత పేదరికంలో జీవిస్తున్నానో వారందరికీ బాగా తెలుసు. నేను ఈ వస్తువులను గూర్చి డంబములు చెప్తున్నానని వారికి తెలుసు. తమ చెవుల్ని వారు నమ్మలేకపోతున్నారు. అయితే దేవుని వాక్యం నాతో పలికినట్లు విశ్వాసంతో నేను నిజంగా స్తుతిస్తూ ఉన్నాను. ఆరాధన ముగిసింది. బయటకు వస్తుంటే ముగ్గురు యువకులు, పాస్టర్ గారు, మేము ఆ వస్తువును చూస్తామండి అంటూ నన్ను వెంబడించటం ప్రారంభించారు.
నాకు ఆశ్చర్యంతో భయం వేసింది. అవి నేను ఎవరికైనా చూపించవలసి వస్తుందని ఆలోచించలేదు. వీరంతా నేను సేవ చేస్తున్న మురికివాడలో జీవించేవాళ్లే. నేను అబద్ధమాడినట్లు అనుకుంటే నేను ఇక వారి మధ్య సేవ చేయటం ఇదే ఆఖరిసారి. భయంకర పరిస్థితుల్లో ఇరుక్కుని ప్రభుని ప్రార్థించడం ప్రారంభించాను. ప్రభువా, ఆది నుండి ఇది నా ఆలోచన కాదు. ఇలా చెప్పాలని మీరే నాకు తలంపు ఇచ్చారు. మీకు విధేయత చూపాను. అయితే ఇప్పుడు భయంకర పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నాను. నా దగ్గర నిజంగా ఉన్నట్లే మాట్లాడాను. ఇప్పుడు వీరిలో ఎలా వివరించాలో మీరే సహాయం చేయాలి. ప్రభువు నా హృదయంలో ఒక ఆలోచన కలిగించడం ద్వారా సహాయం చేశారు. మీరు నా గదికి వచ్చి చూడండి అన్నాను వారితో. గదికి వచ్చారు. సైకిల్, కుర్చీ, బల్ల కోసం గదంతా వెదకటం ప్రారంభించారు. ఇప్పుడే వెదక్కండి, తర్వాత చూపిస్తాను అన్నాను వారితో. వారిలో పార్కర్ అనే అతను ప్రస్తుతం కొరియాలో దేవుని యొక్క అధిక జనసంఖ్య గల సంఘానికి కాపరిగా పనిచేస్తున్నాడు. అతని వైపు వ్రేలు చూపిస్తూ, నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. నీవు నా ప్రశ్నలకు జవాబు చెప్పే నేను ఆ వస్తువులు మీకు చూపిస్తాను. నీవు ఈ భూమి మీద పుట్టక ముందు నీ తల్లి కడుపులో ఎంతకాలం ఉన్నావు? అతడు బుర్ర గోక్కుని తొమ్మిది నెలలు అన్నాడు. నీ తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఏం చేశావు అడిగాను. పెరిగాను. ఎవరు నిన్ను చూడలేదు కదా అన్నాను. మా అమ్మ కడుపులో ఉన్నాను కాబట్టి ఎవరూ నన్ను చూడలేకపోయారు. అప్పుడు నేను ఇలా అన్నాను, మీ అమ్మ కడుపులో ఎలా పసిబిడ్డలా ఉన్నావో అలాగే లోకంలో జన్మించావు. నీవు సరైన జవాబు చెప్పావు. రాత్రి నేను ఇక్కడ మోకరించి ఆ బల్ల, కుర్చీ, సైకిల్ కోసం ప్రార్థించాను. పరిశుద్ధాత్మ సహాయం వలన నేను ఆ బల్ల, కుర్చీ, సైకిల్ను గర్భం దాల్చాను. ఇప్పుడవి నాలో అభివృద్ధి పొందుతున్నాయి. అవి నేను పొందినప్పుడు ప్రతి ఒక్కరూ వాటిని చూడగలరు. వారు పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు. సైకిల్, కుర్చీ, బల్ల గర్భం దాల్చిన వ్యక్తిని చూడటం ఇదే ప్రథమం అన్నారు. పాస్టర్ గారు సైకిల్, కుర్చీ, బల్లని గర్భం దాల్చారు అంటూ ఊరంతా చాటారు. నేను వెళ్ళిన చోటెల్లా స్త్రీలు చేరి నన్ను చూచి నవ్వేవారు. ఊళ్ళో నడవటం కష్టమైపోయింది. తుంటరి పిల్లలు ఆదివారం నా కడుపు తట్టి, పాస్టర్ గారు మీరు ఎంత లావు అవుతున్నారు అనేవారు. అయితే ఆ రోజుల్లో అవి నాలో పెరుగుతున్నాయని నాకు తెలుసు. ఒక తల్లి తన బిడ్డను ప్రసవించడానికి సమయం పట్టినట్టు ఆలస్యం అవుతుంది. నీవైనా అంతే. నిజస్వరూపాన్ని, స్పష్టమైన వస్తువులను గర్భం దాల్చినప్పుడు కాలం పడుతుంది. కాలం గడిచిన కొలది ప్రభువు స్తుతించుచుండగా అవన్నీ నాకు లభించాయి. ఫిలిప్పీ దేవదారుతో తయారైన బల్ల, జపాను మిషనరీ జపాను మిత్సుబిషి కంపెనీ వారు తయారు చేసిన కుర్చీ, దానిలో కూర్చుని గదంతా తిరగటానికి రోలర్లు ఉన్నాయి. ఒక అమెరికా మిషనరీ కుమారుడు వేగాన్ని అదుపులో పెట్టుకోగలిగిన సైకిల్ను కొద్ది కాలం ఉపయోగించుకుని నాకు ఇచ్చాడు. నేను ఏమి అడిగానో తూచా తప్పకుండా పొందాను. ఆ బల్ల, కుర్చీ, సైకిల్ నా గృహంలోనికి వచ్చాక నా ప్రార్థన పద్ధతే మారిపోయింది. అప్పటి వరకు నేను అనిశ్చయమైన మాటల్లో ప్రార్థించేవాడిని. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు దృఢమైన మాటల్లో ప్రార్థిస్తున్నాను. నీ అనుమానాస్పదమైన ప్రార్థనలకు జవాబివ్వాలి అనుకున్నట్లయితే అది దేవుడిచ్చిన ప్రార్థనా జవాబుగా గుర్తించలేవు. నీవు స్పష్టంగా ప్రత్యేకించి తెలియజేస్తూ అడగాలి. అనుమానాస్పదమైన ప్రార్థనలను ప్రభువు ఆహ్వానించరు. తీమయి కుమారుడైన బర్తమయి యేసుక్రీస్తు వెంట పరిగెత్తుచు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము అని కేకలు వేశాడు. బర్తమయి తన అంధత్వం నుండి స్వస్థత పొందగోరుచున్నాడని అందరికీ తెలిసినను క్రీస్తు నేను నీ కొరకు ఏం చేయకోరుచున్నావు అని అడిగారు. క్రీస్తుకు స్పష్టంగా తెలియజేసే విన్నపములు కావాలి. అయ్యా, నేను చూపు పొందగోరుతున్నాను అన్నాడు బర్తమయి. నీవు విశ్వసించిన ప్రకారమే నీకు కలుగునుగాక అన్నారు ప్రభు. బర్తమయి కన్నులు తెరిచాడు. తన యొక్క అంధత్వాన్ని బాగు చేయమని ప్రత్యేకించి అడగక మునుపు క్రీస్తు స్వస్థత ప్రకటించలేదు. నీవు ప్రభువు వద్ద విన్నవించుకునేటప్పుడు ప్రత్యేక విన్నపంతో నిజస్వరూపం కలిగి నీ లక్ష్యాన్ని సరిగ్గా గుర్తించి ప్రార్థించాలి. నేను ఒక సంఘంలో ప్రసంగించడానికి వెళ్ళాను. ఆ పాస్టర్ గారి భార్య నన్ను ఆయన ఆఫీసులోనికి రమ్మనమని పిలిచింది. ఆ పాస్టర్ గారు చో ఇక్కడ ఉన్న ఒక స్త్రీ గురించి ప్రార్థిస్తారా అని అడిగారు. దేనికోసం అని అడిగాను. ఆమె వివాహం చేసుకోవాలని ఆశిస్తుంది, కానీ ఇప్పటి వరకు ఆమెకు ఎవరూ దొరకలేదు. ఆమెని లోనికి రమ్మనమని చెప్పు. ముప్పై ముప్పై సంవత్సరాలు దాటిన ఒక చక్కని అవివాహిత లోపలికి వచ్చింది. సోదరి, నీవు ఒక భర్త కోసం ఎంతకాలం నుండి ప్రార్థిస్తున్నావు అని అడిగాను. ఆమె అంది, పది సంవత్సరాలు దాటాయి. పది సంవత్సరాలు పైగా చేయబడిన ఈ ప్రార్థనకు దేవుడు ఎందుకు జవాబివ్వలేదు? నీ భర్త ఎలా ఉండాలని అడుగుతున్నావు అని ప్రశ్నించాను. అది దేవుని ఇష్టం, ఆయనకు అన్నీ తెలుసు అందామె నిర్లిప్తంగా. అదే నీ పొరపాటు. దేవుడు నీ ద్వారానే తప్ప స్వయంగా ఎప్పుడూ క్రియ చేయరు. ఆయన నిత్యుడు, కానీ ఆయన నీ విన్నపములను బట్టియే పనిచేస్తూ ఉంటారు. నీవు నిజంగా నీ కొరకు నేను ప్రార్థించాలని కోరుకుంటున్నావా? అవును. సరే, అయితే ఒక కాగితం పెన్సిలు తీసుకుని అలా కూర్చో. ఆమె కూర్చుంది. అప్పుడు నేను అన్నాను, నేను వేసే ప్రశ్నలకు నీవు జవాబు రాస్తే అప్పుడు నేను నీ కోసం ప్రార్థిస్తాను. ప్రథమంగా నీకు నిజంగా భర్త కావాలి కాబట్టి ఎటువంటి భర్త కావాలి? ఆసియా దేశీయుడా, కాకేసీయుడా, లేక నల్లవాడా? కాకేసీయుడు. సరే, వ్రాసుకో. రెండవ ప్రశ్న, నీ భర్త ఆరు అడుగులు పొడుగు ఉండాలా లేక ఐదు అడుగులు పొట్టి కావాలా? నాకు పొడుగ్గా ఉన్న భర్త కావాలి. అదే రాసుకో. నీ భర్త సన్నగా చక్కగా ఉండాలా లేక బొద్దుగా లావుగా ఉండాలా? సన్నగా ఉండాలి. సన్నగా అని వ్రాయి. నాలుగవ ప్రశ్న, నీ భర్తకు ఎటువంటి అలవాటు ఉండాలని కోరుకుంటున్నావు? సంగీతం తెలిసి ఉండాలి. సంగీత విద్వాంసుడు అని వ్రాయి. ఐదవ ప్రశ్న, నీ భర్త ఏ ఉద్యోగస్తుడై ఉండాలి? ఉపాధ్యాయుడు. సరే, ఉపాధ్యాయుడని వ్రాసుకో. ఈ విధంగా పది అంశాలు వ్రాయించి ఆ పట్టీ అంతా గట్టిగా చదువు అన్నాను. ఒకటి నుండి పది వరకు గట్టిగా చదివించి నీ కళ్ళు మూసుకో. ఇప్పుడు నీ భర్తను చూడగలవా అన్నాను. చాలా బాగా చూడగలుగుతున్నాను. సరే, ఇప్పుడు అతడు రావాలని ఆజ్ఞాపించుదాం. నీ ఊహల్లో అతడిని చూసే వరకు ఆజ్ఞ జారీ చేయలేం. ఎందుకంటే దేవుడు జవాబివ్వరు. అనుమానాస్పద ప్రార్థనలకు ఆయన వద్ద జవాబు లేదు. కాబట్టి ఆమె మోకరించినప్పుడు నా చేతులు ఆమె తలపై పెట్టి, ఓ దేవా, ఇప్పుడు ఆమెకు తన భర్త తెలుసు. నేను ఆమె భర్తను చూస్తున్నాను. నీకు ఆమె భర్త తెలుసు. యేసుక్రీస్తు నామంలో అతడిని రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అని ప్రార్థించాను. సోదరి, ఈ కాగితం తీసుకువెళ్ళి ఒక అద్దం మీద అంటించి ప్రతి రాత్రి నీకు నిద్రించక ముందు ఈ పది అంశాలు గట్టిగా చదువు. ప్రతి ఉదయం లేవగానే ఆ పది అంశాలు గట్టిగా చదివి దేవుని జవాబుకై ఆయన్ని స్తుతించు. ఒక సంవత్సరం గడిచాక నేను ఆ ప్రాంతం మీదుగా ప్రయాణం చేస్తుంటే పాస్టర్ భార్య నన్ను టెలిఫోన్లో పిలిచింది. పాస్టర్ గారు, ఈ మధ్యాహ్నం భోజనానికి వస్తారా? తప్పకుండా వస్తాను. ఆ రోజు వారితో కలిసి భోంచేయడానికి వెళ్ళాను. నేను గృహంలో అడుగుపెట్టక ముందే ఆమెకు వివాహమైంది అంటూ అరిచింది. ఎవరికి వివాహమైంది? మీరొక అమ్మాయికి ప్రార్థించారు గుర్తుందా? పది అంశాలు వ్రాయించారు. ఆమెకు వివాహమైంది. ఆ, ఇప్పుడు గుర్తొచ్చింది. ఏం జరిగింది? ఒక వారం పాటల ద్వారా ఉజ్జీవం కలిగించడానికి ఆ వేసవిలో హైస్కూల్లో పనిచేస్తున్న ఒక సంగీతం మాస్టారు వచ్చాడు. అతడు అవి అవివాహితుడు. ఆడపిల్లలంతా అతన్ని చూచి వెర్రెక్కిపోయారు. అతనితో బాగా పరిచయం చేసుకోవాలని ప్రయత్నించారు. కానీ అతడేమీ వారికి అందలేదు. ఈ అమ్మాయి అతడిని ఆకర్షించింది. ఈమె వెనుక తిరిగేవాడు. అతడు తిరిగి వెళ్ళకముందు తనను వివాహం చేసుకోమని అడిగాడు. ఆమె సంతోషంగా ఒప్పుకుంది. ఆమెకు ఈ ఆలయంలోనే వివాహం అయింది. ఆమె తల్లి ఆ పది అంశముల కాగితం తెచ్చి సంఘం అందరి ముందు చదివి వినిపించి చింపివేసింది. ఇదంతా ఒక కథ వలె అనిపించవచ్చు, కానీ నిజంగా నెరవేరిన సంఘటన ఇది. దేవుడు మీలో ఉన్నారు అన్న ఏకైక విషయం మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. నీ జీవితాన్ని గురించి ఆయన స్వతంత్రించి ఏమీ చేయరు. నీ ఊహ, విశ్వాసం ద్వారా ఆయన పనిచేస్తూ ఉంటారు. కాబట్టి నీవు ప్రభువు వద్ద జవాబు పొందుకోవాలి అనుకున్నప్పుడు నిజ స్వరూపాన్ని ప్రభువు ముందు ఉంచు. దేవా, నన్ను దీవించు, దీవించు అని ఎప్పుడూ చెప్పకు. బైబిల్లో ఎన్ని దీవెనలున్నాయో నీకు తెలుసా? ఎనిమిది వేలకు మించి ఉన్నాయి. దేవా, నన్ను దీవించు అంటే ప్రభు ఆ ఎనిమిది వేల వాగ్దానాలలో ఏ దీవెన కోరుకుంటున్నావు అని అడుగుతారు. కాబట్టి స్పష్టంగా తెలియజేయి. నీ నోటు పుస్తకం తీసుకో, దానిని వివరంగా వ్రాసి చూసుకో. నేను నా సంఘంలో ఎప్పుడూ ఒక ప్రత్యేక సంఖ్య చెప్పి ఆ సంఖ్యను ఉజ్జీవపరచమని దేవుణ్ణి అడుగుతూ ఉంటాను. పంతొమ్మిది వందల అరవైలో దేవా, ప్రతి సంవత్సరం వెయ్యి మందికి పైగా సంఘ సంఘస్థులు ఇవ్వమని ప్రార్థించడం మొదలుపెట్టాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ప్రతి సంవత్సరం ఒక వెయ్యి మంది నా సంఘానికి చేర్చబడ్డారు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా మనసు మార్చుకుని ఇలా అనుకున్నాను, దేవుడు ఒక సంవత్సరానికి ఒక వెయ్యి మంది ఇవ్వగలిగితే ఒక నెలలోనే ఒక వెయ్యి మందిని ఇవ్వమని ఎందుకు అడగకూడదు? కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై నుండి తండ్రి మాకు ఒక నెలకు ఒక వెయ్యి మందిని అనుగ్రహించు అని ప్రార్థించడం మొదలుపెట్టాను. మొట్టమొదట దేవుడు ఆరు వందల మందిని ఇచ్చాడు. ఇంకా ప్రతి నెల వెయ్యి మందికి పైగా ఇవ్వటం ప్రారంభించాడు. పోయిన సంవత్సరం పన్నెండు వేలకు పైగా సంఘంలో చేర్చుకున్నాము. ఈ సంవత్సరం ఆ లక్ష్యం అధికం చేశాము. పదిహేను వేల మంది అధికం కావాలి. వచ్చే సంవత్సరం ఇరవై వేల మందిని తేలిగ్గా అడగగలను. నీ విజ్ఞాపన స్పష్టంగా ఉండి దానిని నీవు దృష్టించగలిగినట్లయితే అది నీవు పొందుకోగలవు. పదివేల మంది కూర్చోగల ప్రస్తుతపు మా గుడి కట్టడానికి కాంక్రీటు పోయకముందే నా ఊహల్లో దాన్ని స్పష్టంగా చూచాను. ఆ భవనంలో వంద సార్లు నడుస్తూ పరిశుద్ధాత్ముని మహిమ సన్నిధిని చూడగలిగాను. ఆ ఆలయం యొక్క ఔన్నత్యాన్ని తలంచినప్పుడు నా హృదయంలో గొప్ప ఉత్తేజం కలిగేది. నీ లక్ష్యం స్పష్టంగా తూచా తప్పకుండా దృష్టించగలిగి అది నీ తలంపుల్లో భావాలలో నిజమైనదిగా నిలిచిపోవాలి. ఈ విశ్వాసపు విధిని నీవు సాధన చేయకపోతే నీవు అడిగిన ప్రతి విన్నపమునకు నీవు జవాబు పొందలేవు. ఇప్పుడు నేను నా ప్రార్థనలలో స్పష్టంగా చూడటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాను. నేను నా గురిని సూటిగా తిలకించగలిగినప్పుడు నా హృదయంలో ఆనందం ఉప్పొంగుతుంది. అప్పుడే ఈ మొదటి షరతు పూర్తి అవుతుంది. ఆశాజ్వాల కలిగి ఉండాలి. రెండవదిగా నీ గురి స్పష్టంగా ఉన్నప్పుడు వాటి కోసం నీ ఆశ మండుతూ ఉండాలి. చాలామంది దేవా నా ప్రార్థనలకు జవాబివ్వు అని ఊరికే ప్రార్థిస్తూ ఉంటారు. గుడి నుండి బయటకు నడవక ముందే తాము అడిగినవన్నీ మరచిపోతుంటారు. దేవుణ్ణి తాకే విశ్వాసం అట్టి ప్రవర్తన ద్వారా కలిగి ఉండలేరు. నీలో కోరిక మండుతూ ఉండాలి. నీతిమంతుడు ఆశించినది వానికి దొరుకును అని సామెతలు పది ఇరవై నాలుగులో ఉంది. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని కీర్తన ముప్పై ఏడు నాలుగులో ఉంది. నీ లక్ష్యం సాధించాలన్న ఆశ జ్వాల నీలో రగలాలి. ఆ గురి పొందినట్లుగా నీవు భావిస్తుండాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నేను నా సేవను నేను ప్రారంభించినప్పుడు నా ఆత్మలో ఒక కోరిక మండుతూ ఉండేది. కొరియాలో అత్యధిక సంఖ్యతో సంఘాన్ని కట్టాలి అన్నదే ఆ మండే గురి. ఆ మండుతూ ఉన్న ఆశ నాలో ఎంత స్థానం ఆక్రమించింది అంటే నేను దానితో జీవిస్తూ ఉండేవాడిని, నిద్రించేవాడిని. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు గడిచాక నా సంఘం ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం గల సంఘంగా పరిగణించబోతుంది. నీ హృదయంలో మండే ఆశ తప్పక ఉండాలి. నీలో అలా మండే ఆశ లేనిచో నీవు కనిపెట్టి ఆయన ఆశ నీ హృదయంలో దయచేయనట్లు ప్రార్థించు. దేవునికి నులివెచ్చని స్థితి ఇష్టం లేదు. రగిలే ఎర్రని జ్వాలలు ప్రత్యేకించడంలో ఆయన నేర్పరి. కాబట్టి ఆ రగిలే జ్వాల నిరీక్షణ నీలో ఉన్నట్లయితే నీవు జవాబు పొందుకోగలవు. నిశ్చయత కొరకు ప్రార్థించు. మూడవదిగా నాలో నిజస్వరూపం లేక నిశ్చయత ఉండాలి. నిజస్వరూపం అనే పదాన్ని గ్రీకు భాషలో హ్యూపోస్పాసిన్ అంటారు. అంటే అదే ఆంగ్లేయం నుండి దస్తావేజు లేక శ్వేతపత్రం అని అనువదించవచ్చు. నీ గురిని స్పష్టంగా గ్రహించాక నీ హృదయంలో కోరిక అత్యధికంగా మండుతూ ఉంటే అప్పుడు నీవు ఈ నిజస్వరూపం లేక నిశ్చయత పొందే వరకు ప్రార్థించాలి. నేను హవాయిలో ఒక కూటాన్ని నడిపించేటప్పుడు ఒక జపాను స్త్రీ వచ్చి ఈ నిశ్చయత పొందటానికి ఎంతసేపు ప్రార్థించాలి అని ప్రశ్నించింది. ఒక్కొక్కసారి ఒక నిమిషం చాలు. నీలో శాంతి, నిశ్చయత వెంటనే కలిగితే ఇక ప్రార్థించనక్కర్లేదు. కానీ కొన్నిసార్లు రెండు నిమిషాలు లేక రెండు గంటలు లేక రెండు వారాలు లేక రెండు నెలలు లేక రెండు సంవత్సరాలు కూడా పట్టవచ్చు. సమయం ఎంత పడుతుందో సమస్య కాదు. ఈ నిజస్వరూపం నీలో ఏర్పడే వరకు ప్రార్థించాలి. పాశ్చాత్యులు తమ కార్యక్రమ పథకం ప్రకారం జీవించాలి అన్న సమస్యతో సతమతమవుతూ ఉంటారు. ప్రతి పని త్వర త్వరగా జరిగిపోతూ ఉండాలి. కుటుంబంతో కానీ స్నేహితులతో కానీ సహవాసం చేసే సమయం పోగొట్టుకుంటూ ఉంటారు. దైవ సన్నిధిలో కనిపెట్టే సమయం అసలే ఉండదు. ప్రతి పని త్వరితంగా నెరవేరాలి. అల్పాహారం, టీవీ, భోజనం, వేగంగా భోజనం తయారు చేసే విధానం, ప్రతి పని ఐదు నిమిషాల్లో అయిపోవాలి. వారు దేవుని యొద్ద కనిపెట్టలేరు. వారి ప్రార్థన కూడా మీరు నాకు జవాబు చెప్పాలి. మీరు త్వరగా జవాబు చెప్పకపోతే ఇక ఆ విషయం మర్చిపోండి అన్నట్లు ఉంటుంది. అమెరికా దేశస్థులు వేడుకలకు ఎక్కువ సమయాన్ని ఇవ్వటానికి తమ దేవాలయాన్ని వినియోగిస్తూ ఉంటారు. మా కొరియాలో అట్టి వేడుకలను పూర్తిగా నిషేధించాం. ప్రకటనలకు కూడా చాలా తక్కువ సమయం ఇస్తాం. దైవ వాక్యానికి అతి ప్రాముఖ్యం ఉంటుంది. దైవవాక్యం ప్రసంగించాక మూడు లేక రెండు ప్రత్యేక పాటలుంటాయి. అయితే దేవుని వాక్యానికి ఎప్పుడూ ఉన్నత స్థానమే. అలబామా అనే పట్టణంలో ఒక సాయంత్రం తమ ఆరాధనలో మాట్లాడవలసిందిగా నన్ను ఆహ్వానించారు. ఆరాధన ఏడు గంటలకు ప్రారంభమైంది. ప్రకటనలను, సంగీత ప్రదర్శనకు దాదాపు రెండు గంటలు పట్టింది. అక్కడ కూర్చుంటే నాకు నిద్ర వచ్చేసింది. ప్రజలు కూడా అలసిపోతున్నారు. అప్పుడు ఆ పాస్టర్ నా దగ్గరకు వచ్చి, చోగారు, దయచేసి ఈ రాత్రి పది నిమిషాలు మాత్రమే మాట్లాడండి. రాత్రికి మంచి టెలివిజన్ ప్రోగ్రాం వస్తుంది. అందుచేత మీరు దయచేసి పది నిమిషాలు మాత్రమే మాట్లాడాలని నేను కోరుతున్నాను. అతని ఆహ్వానాన్ని పురస్కరించుకుని కేవలం ఆ పది నిమిషాలు మాట్లాడటానికి కొరియా దేశం నుండి నేను వెళ్ళాను. అటువంటి సంఘాలలో దైవ దీవెనలు నీవు పూర్తిగా అనుభవించలేవు. సంఘంలో ప్రభు వద్ద కనిపెట్టడానికి, ఆయన్ను స్తుతించడానికి, దేవుని యొక్క వాక్యం మీద ప్రసంగించడానికి ఎక్కువ సమయాన్ని ఇవ్వాలి. అదే విశ్వాసాన్ని నిర్మిస్తుంది. నీకు నిజస్వరూపం కలిగే వరకు ప్రభువు వద్ద కనిపెట్టాలి. పదివేల మంది కూర్చోగలిగిన దేవాలయాన్ని మేము నిర్మించినప్పుడు కాంట్రాక్టు ఇచ్చి వేసిన పిదప ఐదు కోట్ల డాలర్ల ధనం కావాల్సి వచ్చింది. ఆ దేవాలయం గురించి స్పష్టమైన దర్శనం, గురి, మండే ఆశ నాకున్నాయి. అయితే నా హృదయం అంతా భయంతో నిండుకుపోయింది. భయంతో వణుకుతూ ధైర్యం చెడి ఉన్నాను. నేను బెదిరిన కుందేలులా ఉన్నాను. ఆ ఐదు మిలియన్ల డాలర్లు ఎవరెస్టు శిఖరంలాగా కనిపించేవి. పాశ్చాత్య ధనవంతులకు ఐదు మిలియన్ల డాలర్లు అంటే లెక్కలేదు. కానీ కొరియా దేశస్థులకు ఒక మిలియన్ డాలరు అంటే ఎంత ధనమో అనిపిస్తుంది. కాబట్టి మరణావస్థలో ఉన్న వ్యక్తి ప్రార్థించినట్లు నేను ప్రార్థించడం మొదలుపెట్టాను. ప్రభువా, వాళ్ళు పనిచేయటం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు నాలో నిశ్చయత లేదు. ఈ ధనం అంతా ఎక్కడ నుండి తీసుకురాగలనో నాకు తెలియడం లేదు. ప్రసవ వేదన పడటం ప్రారంభించాను. ఒక నెల గడిచింది. నాలో సమాధానం గాని నిశ్చయత గాని లేవు. రెండవ నెల గడిచింది. అర్ధరాత్రి వరకు ప్రార్థిస్తూ ఉండేవాణ్ణి. పడక మీద నుండి లేచి ఒక మూలకు వెళ్ళి గుండె పగిలేలాగా విలపించేవాణ్ణి. నా భార్య నాకు మతిపోయింది అనుకుంది. కానీ నా మనసు గ్రుడ్డిదైపోయింది. మరో ఆలోచన లేక కేవలం ఐదు మిలియన్ల డాలర్ల కోసం చింతిస్తూ ఉండేవాణ్ణి. ఈ విధంగా పట్టుదలతో మూడు నెలలు ప్రార్థించాను. ఒక ఉదయం అల్పాహారానికి రమ్మని భార్య పిలిచింది. నేను వెళ్ళి కుర్చీలో కూర్చోబోయే క్షణంలో పరలోకం తెరుచుకుని ప్రభువు యొక్క అశేష దీవెనలు నా హృదయంలోకి ప్రవేశించాయి. ఈ శ్వేతపత్రం నిజస్వరూపం నెమ్మదిగా నాకు అనుగ్రహించబడ్డాయి. వెంటనే నేను కుర్చీలో నుండి ఎగిరి దొరికింది దొరికింది అని అరిచాను. నా భార్య వంటగదిలో నుండి పారిపోయింది. ఏమిటా అని ఆమె ముఖం పరీక్షించేసరికి పాలిపోయింది. ఆమెకు భయం వేసింది. నా చేయి పట్టుకుని, ఏమండి, ఏమైంది మీకు? బాగున్నారా? కూర్చోండి అంది. దొరికింది అన్నాను జవాబుగా. ఏం దొరికింది? నాకు ఐదు మిలియన్ల డాలర్ల ధనం దొరికింది. కడు నిశ్చయం అన్నాను. మీకు ఇప్పుడు నిజంగానే మతిపోయింది అందామె. ఈ ఐదు మిలియన్ల డాలర్లు నాలో ఉన్నాయి. ఇప్పుడు అవి పెరుగుతున్నాయి. అత్యున్నత శిఖరంలా తోచిన ఆ ఐదు మిలియన్ల డాలర్ల ధనం అకస్మాత్తుగా నా అరచేతిలో ఒక గులకరాయి అయిపోయినవి. ఇప్పుడు అవి నిజంగానే నా గర్భంలో పెరుగుతున్నాయి. విశ్వాసంతో ప్రార్థించాను. నా విశ్వాసం అరులు చాచింది. ఐదు మిలియన్ల డాలర్లు అందుకున్నాను. అవి ఇప్పుడు నావే. నాకు నిజస్వరూపం లభించింది. ఒకసారి నీకు నిజస్వరూపం ఆ దస్తావేజు లేక శ్వేతపత్రం లభించాక నీవు ఆ వస్తువులను చూచినా చూడకపోయినా న్యాయ ప్రకారం అవి నీకు రావాల్సి ఉంది. కాబట్టి అవి తప్పక వస్తాయి. అందుచేత ఇటు దృఢ నమ్మకం నీలో కలిగే వరకు నీవు ప్రార్థిస్తూ ఉండాలి. సంవత్సరం ప్రారంభంలో నేను ప్రార్థించగా మొత్తం యాభై వేల మంది నా సంఘంలో ఉన్నారన్న దృఢ నమ్మకం దేవుడు నాకు కలిగించారు. ఆ వాగ్దానాన్ని నమ్మి ప్రార్థించాను. నా హృదయంలో యాభై వేల మందిని చూడగలిగాను. వారంతా నాలో పెరుగుతున్నారు. నాలో ఉన్న దర్శనం పెరిగిన కొద్దీ బయట కూడా ఆ అభివృద్ధి కనిపిస్తుంది. నిజస్వరూప నిశ్చయత నీకు కలిగే వరకు నీవు ప్రార్థించు. అదే ఇందులోని మర్మం. వాక్యాన్ని ఉచ్చరించు. నాలుగవదిగా నీ విశ్వాసాన్ని నిరూపించాలి. దేవుడు మృతులను లేపారని ఉన్నాడని బైబిల్ చెప్తుంది. అంటే దేవుడు లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచి అద్భుతములు చేశారన్నమాట. అబ్రహాము శారాలకు కుమారుణ్ణి పొందాలన్న దీక్ష ఉంది. ఈ పుత్రుణ్ణి పొందాలన్న తీరని ఆశ వారిలో మండింది. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రార్థించారు. త్వరలోనే దేవుడు వాగ్దానం చేశారు. వారిలో నిశ్చయత కలిగాక దేవుడు వెంటనే వారి పేర్లు మార్చివేశారు. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని కనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీ భార్య శారయి అని పిలువవద్దు. ఆమె పేరు శారా అనగా రాజకుమారి. అబ్రహాము తండ్రి ప్రజలు మమ్మల్ని చూచి నవ్వుతారు. మా గృహంలో చిన్న కూన అయినా లేదు కదా. మీరు మా పేర్లు అనేక జనములకు తండ్రి అనియు రాజకుమారి అనియు మార్చుకోమంటున్నారా? ఊళ్ళో వాళ్ళంతా మాకు మతిపోయింది అనుకుంటారు అని దేవుణ్ణి ఆటంకపెట్టజూచాడు. అయితే దేవుడు చెప్పి ఉంటాడు, మీరు నాతో కలిసి పనిచేయ తలంచినచో నేను చేసినట్లు మీరు చేయాలి. లేనివి ఉన్నట్లుగా నేను పిలుస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు లేనివి మీకు కలుగునట్లుగానే ధైర్యంగా పలుకకపోయినట్లయితే మీరు నాకు చెందినవారు కారు. కాబట్టి అబ్రహాము తన పేరు మార్చుకున్నాడు. అతడు తన భార్యతో, ఇదిగో నా పేరు మారిపోయింది. నేనిక అబ్రామును కాను, అబ్రహామును. అనగా అనేక జనములకు తండ్రిని. దేవుడు నా పేరు మార్చారు. నీ పేరు శారయి కాదు, శారా అన్నారు. అబ్రహాము లోయలో నుండి నడుస్తుండగా ప్రొద్దుగుంకింది. శారా భోజనం సిద్ధం చేసింది. అబ్రహామా, భోజనం సిద్ధంగా ఉంది అని భర్తను కేకవేసింది. ఆ మాటలు ఆ వాడంతా ప్రతిధ్వనించాయి. గ్రామ ప్రజలు పనిచేయటం ఆపివేశారు. వారంతా ఇలా అనుకుని ఉంటారు, వినండి, ఆమె తన భర్తను అబ్రహాము అనేక జనములకు తండ్రి అని పిలుస్తుంది. పాపం శారయి తొంభై సంవత్సరాలు వచ్చినా తనకింకా బిడ్డ కావాలి అన్న ఆశ నశించలేదు. కాబట్టి తన భర్తను అనేక జనులకు తండ్రి అని పిలవటం మొదలుపెట్టింది. ఆమెకు మతిపోయింది. ఆమెను చూస్తుంటే బాధ కలుగుతుంది. వెంటనే లోయలో నుండి పెద్ద గంభీర ప్రతిధ్వనితో శారా వస్తున్నాను అన్న గంభీర స్వరం వినిపించింది. ఏమిటి శారా? రాజకుమారి, అనేక బిడ్డలకు తల్లి. అతడు కూడా ఆమెతో పాటు ఇద్దరికీ మతిపోయింది అని గొణుక్కుని ఉంటారు. అయితే అబ్రహాము శారాలు గ్రామ ప్రజల విమర్శలను లెక్క చేయలేదు. వారు అనేక జనములకు తండ్రి అని, రాజకుమారి అని సంబోధించుకునేవారు. తాము పిలుచుకున్నట్లుగానే అబ్రహాముకు నూరేండ్లు, శారాకు తొంభై ఏండ్లు నిండినప్పుడు వారికున్న దృఢ నమ్మకత్వం బట్టి చిరునవ్వు అని అర్థమిచ్చే ఇస్సాకనే సుందర పుత్రుడు జన్మించాడు.